మరి గడ్డి కూడా తినేస్తున్నా, పచ్చగడ్డిని కూడా వదులుతలేదు అంటండి.
గడ్డి కూడా తినేస్తున్నాను, పచ్చగడ్డి కూడా. నత్తలు
నత్తలు ఏమైనా చచ్చినాయా కలుపు మందుకి?
అసలు ఏమి చావలేదండి.
కలుపు మందుకు కూడా నత్తలు చావలా.
అబ్బే చత్తలేదండి.
అబ్బా
కలుపు మందు డ్రమ్లో దిగి నీళ్ళే తాగేస్తున్నాయి.
అండి, అందరికీ నమస్కారం. ఒక సీరియస్ మ్యాటర్తో మీ ముందుకు రావడం జరిగిందండి ఈరోజు. ఎందుకంటే ఇక్కడ నల్లజర్ల మండలం ఆవుపాడు అనే గ్రామంలో ఒక నిమ్మ తోటకి, మా స్నేహితుడి తాలూకు నిమ్మ తోటకైతే విపరీతమైన నత్తలు అయితే దాడి చేసినండి. ఈ పొలం వేరే రైతు చేసుకుంటున్నాడు. ఈ నత్తలో ఎంత ప్రమాదకరం అంటే, ఈ మధ్యనే బీబీసీ వాళ్ళు ఒక న్యూస్ ఆర్టికల్ ఇవ్వటం జరిగిందండి. మనకి టీవీలో మీరు కూడా చూసే ఉంటారు. పార్వతీపురం మండలం గంగురేగుల వలస అనే గ్రామంలో ఈ నత్తలు విపరీతమైన దాడి చేసి అక్కడ ఉన్నటువంటి పంట పొలాలన్నీ నాశనం చేస్తున్నాయని చెప్పి ఆ బీబీసీ వాళ్ళు అయితే ఒక న్యూస్ ఆర్టికల్ ఇవ్వటం జరిగిందంటే, నేను చూసి నేను చాలా ఆందోళన పడ్డాను. ఇలాంటి ప్రమాదం, ఇటువంటి నత్తలు మన మీద దాడి చేస్తే ఏంటి మన పరిస్థితి, రైతు పరిస్థితి ఏంటని చెప్పి నేను ఆలోచించడం జరిగిందండి. ఈ అది ఆ న్యూస్ ఆర్టికల్ చూడగానే నా చిన్నప్పుడు మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు ఒక నవల రాశాడు, ఎప్పుడో నత్తలు వస్తున్నాయి జాగ్రత్త అని ఒక నవల కూడా రాశాడు ఆయన. అదే విషయం గుర్తొచ్చి చాలా ఆందోళన పడ్డాను. వెంటనే ఇక్కడ నత్తలు ఉన్నాయని చెప్పి నాకు వార్త రాగానే, ఫోన్ రాగానే పరిగెత్తుకుని ఇక్కడ రావడం జరిగిందండి. ఈరోజు రాత్రి అయితే ఈ కబురు తెలిసిందండి. ఈ నత్తలు అయితే నెలకి సుమారు వంద నుంచి రెండు వందల గుడ్లు అయితే పెడతాయి అంటండి. ఈ నత్త పుట్టిన తర్వాత ఆరు నెలల తర్వాత తన సంతానోత్పత్తిని అయితే ప్రారంభిస్తుంది అంటండి. సంవత్సరానికి దగ్గర దగ్గర వెయ్యి నుంచి పన్నెండు వందల పైగానే గుడ్లు పెట్టి తన సంతానాన్ని విపరీతంగా పెంచేస్తాంటండి. ఇది ఇక్కడ రైతులతో నేను మాట్లాడినప్పుడు మూడు నెలల బట్టి సమస్య ఉందండి అని ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు అర్థమైంది నాకు, మూడు నెలల క్రితం ఏ కొద్దిగా నత్తలు ఎలా వచ్చినాయి వచ్చినాయి, దాంతో సంతానం పెరిగిపోయి ఇప్పుడు ఈ తోటంతా కూడా విపరీతంగా ఈ నత్తలు దాడి చేసినండి. ఇక్కడ ఉన్నటువంటి రైతు దుర్గారావు ఆయనతో మాట్లాడి మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం, మీకు కూడా తెలియజేస్తాను. ఇది అయితే ప్రతి రైతుకి చాలా యూస్ఫుల్ అండి. ఖచ్చితంగా ప్రతి వాళ్ళు దీని మీద ఒక అవేర్నెస్ కలిగి ఉండాలని చెప్పి నేను ఈ వీడియో తీస్తాను. దుర్గారావు, మీరు ఈ నత్తల యొక్క సమస్యను గుర్తించి ఎన్ని రోజులైంది?
మూడు రెండు నెలలు చిల్లర అవుతుందండి.
రెండు నెలలు బట్టి నత్తల సమస్య మీకు గుర్తించారు.
గుర్తు లేవు లేవండి, ఎక్కడన్నా చెట్టుకు ఒకటి రెండు ఒకటి రెండు అలా ఉండే.
అప్పుడే ఎంత ఎక్కువ లేవా? ఏంటండి బాబు అసలు ఎలా పట్టినాయి చూసారు? అసలు నత్తలు ఏదో మన జలగలు పట్టుకుంటే ఎప్పుడన్నా చెరువులు చిన్నప్పుడు కాలువల్లోకి చెరువుల్లోకి దిగినప్పుడు మన గేదెలకి ఆవులకి కడగడానికి దిగినప్పుడు పట్టేసి జలగలు పట్టుకుని బయటకు వచ్చాక బ్లడ్డే వచ్చేది ఒకదాన్ని పీకుతుంటే.
అవును అవునండి,
అలా పట్టేసి నేను నత్తలు ఊడొస్తే రా అసలు మనం ఇట్లా టచ్ చేయకూడదు, టచ్ చేయడం కూడా చాలా ప్రమాదకరంగా అనిపిస్తుంది నాకైతే.
అవునండి.
ఎందుకంటే దాని నత్త నుంచి ఒక రకమైన జిగురు దాని నోట్లోంచి కానీ అది విడుదల చేసి విసర్జితాలు కూడా చాలా దుర్వాసన కలిగి ఉన్నాయని చెప్తున్నాడు.
అవునండి అవునండి.
ఏంటి దీనివల్ల ఇప్పుడు ఏంటి ఎన్ని చెట్లు చనిపోయినాయి మీ తోటలో?
మా తోటలో కొమ్మకి పట్టిన కొమ్మ మట్టుకు చచ్చిపోతుందండి.
ముట్టుకోకుండా అదే అయ్యో పట్టిన కొమ్మని చూస్తున్నారు కదా, మొత్తం పత్రహరితాన్ని అంతా లాగేసుకుంటున్నాడు.
ఇది ఈ ఈ కొమ్మ పట్టింది చనిపోయింది.
మొత్తం అది స్ట్రా పెట్టినట్టు లాగేసి తాగేస్తుందండి పత్రహరితాన్ని అంతా. ఈ నత్తలు అయితే తాగేసి సంతానాన్ని అయితే విపరీతంగా పెంచేసుకుంటున్నాడు. చూస్తుంటే ఈయన చెప్పిన ప్రకారం ఎంత ఈ తోట మొత్తం ఐదు ఎకరాల. ఈ ఐదు ఎకరాల తోటలో దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై చెట్ల వరకు ఈ నత్తల దాడి వల్ల అయితే చెట్లు చనిపోయినాయండి.
ఐదు ఎకరాలండి చనిపోయినాయండి.
ఇంకా చాలా చెట్లు ఇలాగ అవసాన దశలో ఉన్నాయని కూడా ఆయన చెప్తున్నారు.
అవునండి.
ఇంకా చుట్టుపక్కల ఎవరికన్నా అటాక్ అయినాయని మీ ఒక్క తోటలోనైనా ఉన్నాయి?
మా ఒక్క తోటలోని యువతలు అన్నీ చుట్టుపక్కల జీడి తోటలు అండి. జీడి తోటలకి ఎటువంటి ఇబ్బంది ఇప్పుడు కలగలేదండి. మా నిమ్మ తోట, బెండ తోట, ఎటువంటి బెండ తోట, పచ్చిమిరప తోట ఇలాంటివన్నీ తినేసినాయండి.
మీరే పెట్టారా బెండ తోట?
బెండ తోట మేము పెట్టామండి.
నిమ్మ పచ్చిమిర్చి బెండ తోట కూడా వేసారు మీరు.
వేసామండి.
ఓకే,
ఆ మొక్కలు లేకనే లేదండి, మొత్తం తినేసినాయండి మొదలకి.
అంటే వేరే పొలంలో వేసారు ఇందులో.
ఇందులోనండి బెండ తోట, ఇందులోనండి బెండ తోట ఇందులోనండి.
వాళ్ళు బెండ తోట కూడా చూద్దాం అయితే ఒకసారి.
పచ్చిమిరప తోట ఎదరండి పక్కచేలోనే
ఎంత వేసారు పచ్చిమిర్చి?
ఎకరం వేసామండి.
ఎకరం వేసారు,
ఎకరం ఆరు వేలు మొక్క అయితే అంతకోసం ఒక ఏ మొక్కలు ఉంచి నేను మొత్తం తినేసి మొత్తం తినేసి
మొత్తం తినేసినాయి. చూసారా ఎంత చాలా సీరియస్ మ్యాటర్ అన్నాను అందుకని మీకు రాగానే
ఒక్క నైట్ అండి, ఒక్క నైటే తినేసినాయండి.
మనం ఆ మిర్చి తోట ఈ బెండ తోట కూడా చూసే ప్రయత్నం చేద్దాం రెండు.
ఆకులు చిగురు మొత్తం తినేస్తుంది.
చూస్తున్నారు కదండి, ఇది నత్తలు ఎలాగా దాడి చేస్తున్నాయో ఈ నిమ్మ మొక్క మీద. ఇన్ని నత్తలు గుంపులు గుంపులుగా దాడి చేసేసి మొత్తం ఈ కాండంకి ఉన్నటువంటి ఈ పత్రహరితం ఏదైతే ఉంది పచ్చదనాన్ని మొత్తం ఇవి అయితే పీల్చి పిప్పు చేస్తున్నాయండి. అలాగే ఆకులను కూడా పట్టుకుని ఇవి మనం తినేయటం మనం గమనించవచ్చండి. చూద్దామండి. ఇంకా
అది పట్టిన కాడ అలాగ అయిపోతుందండి.
చూశారు కదండి, నత్తలు మొత్తం పట్టేసి ఇగో ఈ పత్రహరితాన్ని అంతా తినేసిందండి. ఈ కాండానికి మొత్తం తినేసి కాండం వెలవెలబోతుందండి. కాండం యొక్క అందం పోయింది, చెట్టు అందం పోయింది. ఇలాగ చాలా చచ్చిపోయిందా?
చచ్చిపోయిందండి చెట్టు అది. అయిపోయిందండి చెట్టు చచ్చిపోయింది. కొమ్మ చచ్చిపోయింది, పట్టిన కొమ్మ చచ్చిపోయిందండి.
ఓకే ఓకే. ఈ కొమ్మ అయితే మొత్తానికి చనిపోవడం జరిగిందండి. ఈ కొమ్మ ఉంది కూడా దాని మీద దాడి చేయడం పూర్తయింది. అక్కడ పత్రహరితం లేదు కాబట్టి ఇంకా నత్తలన్నీ వచ్చి ఇగో దీని మీదకి అటాక్ చేసినండి.
ఇప్పుడు ఇది వేరే కొమ్మకి వెళ్ళిపోతుంది.
వీటిని ముట్టుకోవడం కూడా కొంచెం మనకు కూడా ఏదన్నా ప్రమాదకరమైన అంటున్నారు. వైరస్లు అయ్యి అటాక్ అయ్యే ప్రమాదం ఉంది.
బాగా బేస్తుంది ఇదంతా కూడా పెంటలేండి ఇవి.
చూస్తున్నారు కదండి, ఇదంతా నత్త విసర్జితాలండి. ఈ విసర్జితాల విపరీతమైన దుర్వాసన అయితే వస్తుందని ఇక్కడ పనిచేసే వ్యక్తులు అయితే చెప్తున్నారండి మనకి. వీటితోటి అలాగే వీటి నుంచి ఏదైనా వైరస్ కూడా ప్రబలే అవకాశం ఉందని కూడా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే పనిచేసే వాళ్ళు అయితే భయపడుతున్నారండి.
ఇలా
ఈ నత్తలు అయితే ఇగో ఎక్కడికక్కడ
వైరస్ వస్తుందండి వీటికి. మొక్కలు వాతం గట్ట ఇలాంటివి ఉన్నాయండి.
ఎంత భయంకరంగా అల్లేసినాయో, ఎంత పెద్ద పెద్ద నత్తలు అసలు. అమ్మ బాబాయ్ అమ్మ బాబాయ్, మీసాలు తిప్పేసి కూర్చున్నాయి.
ఇదిగోండి తొక్క తినేసిన చెక్క ఇలా కొమ్మ ఎండిపోయింది. ఇది చూడండి తొక్క చెక్కేసింది.
కాండం మీద ఉన్న పై పొరని
పై పొర తిని ఆ పొర తినేటప్పుడు చెట్టు చచ్చిపోతుంది నీకు అలాగా.
అవునండి.
బకెట్లో కదా ఉప్పు వేసుకుని అందులో లాగుతున్నారండి. లాగుతుంటే కదా చచ్చిపోతున్నాయండి.
ఏమ్మా మీ పొలంలో నత్తలు విపరీతంగా వచ్చినాయి అంటున్నారు కదా, ఈ నత్తల వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నారు? ఇక్కడ పని చేస్తున్నారు కదా మీరు, ఏం చేస్తున్నారు ఇప్పుడు ఈరోజు?
ఈరోజు నత్తలు ఏరుతున్నామండి.
నత్తలు ఏరుతున్నారు. లేకపోతే పెట్టరమ్మా, బకెట్ వెళ్ళి పెట్టరండి. ఏ ఊరి నుంచి వస్తారమ్మా మీరు?
చింగరాజపాలెం నుంచి అండి.
సింగరాజపాలెం నుంచి వస్తారు. ఏంటి నత్తల వల్ల మీకు వచ్చే సమస్య ఏంటి?
ఈ సమస్య ఏంటండి, ఇగోండి ముఖం గట్టా ఉబ్బిపోయి అసలు చాలా బీభత్సంగా ఉంటుందండి. ఇగోండి మన నల్లగా గీతల కింద గట్టా వచ్చేసి ఈ వీటిలోనేనండి వాళ్ళు
అంటే దేనివల్ల వీటిలంటే మీరు పట్టుకున్నారా నత్తల్ని? అంటే ఇలాగా, ఓహో, ఇదిగోండి నత్తలు అయితే ఇలాగ ఏరుతున్నారండి ఈరోజు హ్యాండ్ పిక్ ద్వారా చేతులతోటి ఏరేసి నత్తలను అట్లనే ఈ బకెట్లలోకి తీస్తారండి.
పట్టుకుంటాం. వంగి
వీటిని ఏ రకంగా నిర్మూలిస్తారు మీరు? ఎలాగా వీటిని చంపుతారు?
తగలబెట్టేస్తామండి.
తగలబెడతారు. ఉప్పు నీళ్ళలో వేస్తారని చెప్పాడు ఆయన దుర్గారావు గారు.
ఉప్పు నీళ్ళగా తీస్తున్నామండి. తీసాయి మళ్ళీ కొద్దిగా ఉంటున్నాయి కదండి, ప్రాణాలతో ఉంటున్నాయి కదా, వాటిని మళ్ళీ తుక్కులో వేసి తగలబెట్టేస్తున్నామండి.
ఓకే, ఇదండి ఈ రకంగా అయితే తుక్కులేసి తగలబెడుతున్నారండి.
అలాగైతే అలాగా
వీళ్ళ చేతితో పట్టుకుని మళ్ళీ మీరు ముఖం మీద చేతులు పెట్టుకున్నప్పుడు మాత్రం ముఖం మీకు అంతేనా, ముఖం ఉబ్బుతున్నట్టు అనిపిస్తుందా?
ఉబ్బుతం ఏంటండి, దురద కింద వచ్చేసి మచ్చలు వచ్చేస్తున్నాయండి. ఇగోండి నలుపు ఇగోండి.
ఆహా, ఇలా ముఖం అంతా కూడా ఒక రకమైన మచ్చలు వస్తున్నాయని చెప్తున్నారండి ఇక్కడ పనిచేసి వ్యవసాయ కార్మికులు. ఓకే అండి, అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మ, చేతులకి గ్లౌజెస్ తొడుక్కోండి. మీరు వెంటనే డెట్టాలు తెప్పించుకుని వాష్ చేసుకోండి చేతులు, చాలా జాగ్రత్తగా ఉండండి.
అలాగేనండి.
ఇవన్నీ అవి తినేసి
చూసారండి, ములగ చెట్టు కూడా మొత్తం తినేసిందని చెప్తున్నాడండి ఈయన.
ఏరేసామండి. ఏ నత్తలు చంపేసి ఇలాగ చంపేస్తున్నామండి ఇవన్నీ అలాగా.
ఈ దుర్గారావు అయితే ములగ చెట్టు ఆకులన్నీ తినేసి పత్తహడతాన్ని జురుకోవడంతో ఇక ఆ కొమ్మలు అయితే నరికేయటం జరిగిందని అయితే ఈయన దుర్గారావు గారు చెప్తున్నాడండి. ఏమేస్తున్నారు దీని మీద?
ఇ ఉప్పుకోండి ఉప్పుకోనండి.
ఉప్పు కొల్లు వేస్తున్నారు.
వేసేటప్పటికి అది అది నాకు సొంగ అడేటప్పటికి మనిషికి అలర్జీ వచ్చేస్తుందండి.
పట్టుకో పట్టుకో పట్టుకో.
నువ్వు అలా చేత్తో ముట్టుకున్నావేటే?
లేదులేండి, పైన డొప్ప పర్లేదండి.
ఏం దొరకలేదు, పిల్లలు ఉంటారు, ఒకళ్ళ నుంచి ఒకరికి ఇవన్నీ.
ఆ సొంగ సొంగ మీదాడిపోయేటప్పటికి అలర్జీ వచ్చేస్తుందండి.
ఈ బోర్డర్ చుట్టూరు అయితే ఈయన ఉప్పు కళ్ళు అదే కల్లు ఉప్పు చల్లటం జరిగిందండి అని చూపి చెప్తున్నాడు మనకి. అంటే ఇలా చల్లమని వ్యవసాయ అధికారులు చెప్పారా?
చెప్పారు చెప్పారండి. మన చేలోకి రాకుండా ఆపుకోవడానికి ఏరిస్తున్నాం కదండి, మన చేలోకి రాకుండా అలాగ ఆపుకుంటాను కానీ జల్లేమండి, జల్లమన్నారు.
ఓహో, ఇదిగోండి ఈయన బెండ తోట వేసుకున్న ఇక్కడ ఎంత వేశారు దుర్గారావు?
అరెకరం అండి, అరెకరం.
ఒక అర ఎకరంలో బెండ మొక్కలు అయితే నాటుకోవడం జరిగిందండి. మొత్తం ఈ బెండ తోటను మొత్తం నాకేసినండి నత్తలు. ఈ నత్తలతోటి ఈయనైతే ఎంత ఎంత లాస్ మీకు పెట్టుబడి?
ఇది పది పదకొండు వేల రూపాయలు ఇత్తనాలండి.
పదకొండు వేల రూపాయల విత్తనాలు తినేసింది.
విత్తనాల కూలోళ్ళు ఒక ఐదుగురు పెట్టారండి.
దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టామండి అప్పుడే దీనికి.
అబ్బా, మొత్తం అసలు నాశనం చేసేసినాయి.
ఏదైనా ఇప్పుడు ఎక్కడెక్కడ పలసపలచుకున్న మొక్కలు కూడా పెట్టుబడి చేస్తాను కూడా లేదు కదండి, ఇంకా పెట్టలేమండి, ఇంకా ఉపకారం లేదు కదండి.
వీటికి పెట్టుబడి పెట్టలేం, ఉపయోగం లేదు. ఓకే,
ఇది ఇలా చేసేసి పొద్దున్న ఐదు నా ఆరు ఆ టైం అయితే సగ్గ సుత్తలను పట్టుకుని రొట్టె నట్టు తింటున్నాయండి.
ఎర్లీ మార్నింగ్ వస్తున్నాయి.
మార్నింగ్ అండి.
మరి గడ్డి కూడా తినేస్తున్నాయా?
గడ్డి కూడా తినేస్తున్నాను, పచ్చగడ్డి కూడా.
పచ్చగడ్డిని కూడా వదులుతలేదు అంటండి నత్తలు.
పచ్చగడ్డి కూడా పచ్చగడ్డి మీద అంటున్నాను నేను, అందుకే కలుపు మందు కొట్టేసాను. దోళ్ళు ఉన్నాయండి నాకు, ఉన్నాయి ఉన్నాయండి
ఇప్పుడు పశువులు ఉన్నాయా మరి మీ దగ్గర? ఇక్కడ పశువులు వాటిని ఏమన్నా దాడి చేస్తున్నాయి వాటి మీద ఏమన్నా?
వాటి మీద ఏం లేదండి. ఇప్పుడు ఆ దోళ్ళ మేసే గడ్డినే మేము ఇంకా అవి వచ్చి అలా తినేస్తున్నాయి, ఇటు వాళ్ళు మొక్కలు ఎక్కేస్తున్నాయని కలుపు మందు కొట్టేసానండి. దీనికి కూడా దూడలు కట్టేసాను, మేపుకోవచ్చులేండి.
ఓకే.
మొత్తం బాగా విపరీతంగా పాడు చేసినాయండి.
ఈ గడ్డికి కలుపు మందు కొట్టారా?
కొట్టామండి,
నత్తలు ఏమైనా చచ్చినాయా కలుపు మందుకి?
అసలు ఏమి చావలేదండి.
కలుపు మందుకు కూడా నత్తలు చావలా?
అబ్బే కలుపు మందుకు అసలు ఒక్క నత్త చత్తలేదండి.
అబ్బా,
కలుపు మందు డ్రమ్లో దిగి నీళ్ళే తాగేస్తున్నాయి. కలుపు మందు డ్రమ్లో ఉన్నా కానీ చత్తలేదండి, అలాగే ఉంటున్నాయి బతికి.
అయ్యి బాబోయ్,
అది నేను కలుపు మందు కొడితే చచ్చిపోయిందంటే కలుపు మందు కూడా చంపేద్దామండి. వాళ్ళు కలుపు మందు చత్తలేదు, తాగేస్తున్నాయండి.
అంటే కలుపు మందు కూడా తాగేస్తానే నత్తలు. ఇక్కడ ఇక్కడ సమీపంలోనే అయినా ఈ దుర్గారావు అయితే ఈ పొలం చేసి, మా స్నేహితుడు పొలం చేసి దుర్గారావు అయితే ఇక్కడ కొంచెం వేరే చోట ఇంకొక ఎకరం పొలం తీసుకుని మిర్చి తోట కూడా వేయటం జరిగిందండి. మిరపనారు నాటుకున్నాడు ఆయన. చక్కగా మల్చింగ్ షీట్లు వేసి చాలా సిస్టమేటిక్గా కష్టపడుతూ చాలా సిస్టమేటిక్గా వ్యవసాయం చేద్దామని చెప్పి ఇలాగా ఈ పామాయిల్ తోటలో అయితే పామాయిల్ మొక్క తోటలో ఈయన పచ్చిమిర్చి మొక్కలు వేసాడండి. ఈ మొక్కలు కూడా ఈ నత్తలు దాడి చేసి మొత్తం ఈ మొక్కలన్నిటి కూడా తినేసినాయని ఆయన చాలా ఆవేదన చెందుతున్నాడు. నత్తలు ఎలాగ దాడి చేస్తున్నా మీ పొలంలోనే ఉన్నాయా?
ఉన్నాడండి.
చుట్టుపక్కల అన్ని పొలాల్లోనూ ఉన్నాయా?
చుట్టుపక్కల అన్ని పొలాల్లోనూ ఉన్నాయండి.
మరి జీడి మామిడి చెట్లకి మన నత్తలు లేవని చెప్తున్నారు.
జీడి మామిడి చెట్లు జీడి మామిడి చెట్లు కింద అంటే గడ్డి గడ్డ తినడానికి కింద ఉన్నాయి కానీ జీడి చెట్ల మీద ఇంకేమీ అటాక్ చేయలేదండి. అటు మా నిమ్మ తోట అనగా ఇటు పచ్చిమిరప తోటలు, ఇంకా వేరే రక కోకో తోటలు, మిన బెండ తోటలు, మినపచేలు ఇలాంటివన్నీ పాటు చేసేస్తున్నాయండి.
బెండ తోట, బెండ మొక్కలు, కోకో తోటల మీద కూడా దాడి చేస్తానంటండి.
కోకో తోటల మీద కూడా ఉన్నాయండి.
కోకో చెట్ల మీద కూడా అయితే నత్తలు దాడి చేస్తున్నంటండి.
కోకో తోటలో చిన్న చిన్న పాముల మొక్కలు కూడా తినేస్తున్నాయండి.
కో కోకో చెట్ల మీద
ఇదిగోండి పాముల మొక్కలు చూడండి, ఆకులు ఎలా తినేస్తున్నాయి.
ఈ ఆకులు కూడా తినేసినాయి పామాయిల్ మొక్కలు.
పాముల మొక్కలే అండి.
చిన్న మొక్కలకే ఎక్కుతున్నాయి, పెద్ద చెట్లు కూడా ఎక్కేస్తున్నాయి.
పెద్ద చెట్లు కూడా ఎక్కేస్తున్నాయండి.
ఎక్కడన్నా ఉన్నాయా సమీపంలో?
ఇప్పుడు దిగేస్తాయండి. పొద్దున్న టైంలో అయితే చెట్ల మీద కూడా ఉంటున్నాయి, అవి కూడా దిగేసామండి.
అంటే
పొద్దున్న పొద్దున్నే చెట్ల మీద ఉంటున్నాయండి.
ఉదయం పూట ఉంటున్నాయా?
మాపల ఈ పగల ఎండలప్పుడు అయితే
రైతులందరూ రైతు సోదరులందరూ కూడా చాలా జాగ్రత్త వహించాలండి. ఇవి ఉదయం పూట ఎక్కువగా సంచరిస్తున్నాయని చెప్తున్నారు నత్తలు. ఉదయం పూట అయితే పెద్ద చెట్ల మీద కూడా ఎక్కేసి ఎండ తీక్షణత పెరిగిన తర్వాత నెమ్మదిగా దిగిపోయి లేకపోతే చెట్లు చెట్టు నీడకు దాక్కోవటం కానీ కంచెలో దూరటం కానీ ఇలాగా ఈ నత్తలు అయితే ఇలా జాగ్రత్త పడతారండి.
నీడకెళ్ళిపోతున్నాయండి.
ఈ లొంగుతులేదని చెప్తున్నారు పక్క నుంచి కలుపు మందులు.
అసలు ఇప్పుడు దాకా కొట్టినవన్నీ కూడా మేము ఈ నత్తల కోసమని ఊళ్ళో తెచ్చామండి. చాలా రకాల మందులు తెచ్చాము. అసలు ఏటికి లొంగుతలేదండి. కలుపు మందుకి కానీ పురుగు మందులకు కానీ అసలు ఏటికి కూడా ఉప్పు ఉప్పు కంట్రోల్ అవుతుందండి.
మరి దేనికి లొంగుతుంది? ఉప్పుకి కంట్రోల్. ఇదైతే గమనించండి అందరూ. ఎందుకంటే ఈ కలుపు మందు ఈయన స్ప్రేయింగ్ చేద్దామని బకెట్లో కలుపు మందు కడితే ఆ కలుపు డబ్బాల్లో కూడా దిగి మళ్ళీ బయటకు వచ్చినట్టు నత్తలు. ఈ కలుపు మందు కలుపుకున్నటువంటి బకెట్లో కూడా నత్తలు దిగి మళ్ళీ బయటకు వచ్చేసినట్టు. అంటే ఇవి విష వీటికి కూడా సావట్లేదండి,
అసలు కలుపు మందుకు కాదు పురుగు మందుకు కూడా చావట్లేదండి అవి.
సావట్లేదు.
ఓన్లీ ఒక ఉప్పు కళ్ళకైతే ఎండ.
ఉప్పుకే మాట అంటున్నాయండి ఇవి. ఉప్పు ఆరోగ్యానికి ముప్పు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ ఉప్పు మన ఆరోగ్యానికి కాదు, నత్తల ఆరోగ్యానికి కూడా కొంచెం ముప్పులాగానే కనిపిస్తుంది. కాబోయే రాబోయే రోజుల్లో ఉప్పుకి డిమాండ్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ ఉప్పు జల్లితే చుట్టూరు కంచెలు అయితే ఈయన ఉప్పు జల్లటం జరిగిందండి. ఉప్పు జల్లి నివారణ చర్యలు చేపట్టమని చెప్పి వ్యవసాయ అధికారులు చెప్పారని అయితే ఈయన మనతో చెప్తున్నాడండి. దీనికి రెమెడీస్ ఏంటి, ఎలా అంటే జాగ్రత్తలు తీసుకోవాలో రైతు సోదరులు అనేది కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి, ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి నేను మీ ముందుకు త్వరగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. హాయ్ అండి, ప్రస్తుతం నేను ఇక్కడ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ ప్రధాన కీటక శాస్త్రవేత్త సార్, మీ పేరు Doctor N B V Chalapathirao గారిని ఈ నత్తల సమస్య మీద వారిని అడిగి దీన్ని ఎలా నివారణ చేయాలి ఏంటనేది విషయం తెలుసుకోవడం కోసం అయితే నేను ఇక్కడ ఇప్పుడు వెళ్ళినటువంటి పొలానికి దగ్గరలో ఉన్నటువంటి వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ దగ్గరికి అయితే రావడం జరిగిందండి.
Doctor N B V Chalapathirao.
నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం.
ఏంటంటే నమ్మ ఈ నత్తల సమస్య ఎలా ప్రారంభమైందండి? మీరు ఇంకెక్కడైనా గుర్తించారా? ఈ తోట కాకుండా వేరే తోటలో కూడా గుర్తించారా మీరు?
అవునండి, యాక్చువల్గా మన దేశంలో చూసుకుంటే నత్తలు కొత్తవి కాదండి. దాదాపుగా మనకి వంద సంవత్సరాల కిందట బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడే నత్తలు మనతో వాటితో పాటు పట్టుకొచ్చారు మన భారతదేశంలోకి.
అయితే నత్తలు అయితే
ప్రప్రథమంగా పంతొమ్మిది వందల ఎనభైలో మంది కాదు, ఇది ఎకాటినా ఫులికా ఎకాటినా ఫులికా అనే జాతికి చెందిన నత్త.
స్వాభావికంగా మన దేశానికి చెందిన జంతువు, అది కీటకం కాదండి.
ఇది పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభైలోనే మన దేశంలోకి ఆంగ్లేయులు వస్తున్నప్పుడు పట్టుకొచ్చారు.
అబ్బా,
ఫస్ట్ వెస్ట్ బెంగాల్లో ఉన్నప్పుడు అక్కడ ఏదో ఒక పెరట్లో పెంచుకునే ఒక జీవిలో తీసుకొచ్చారు. కాలానుగుణంగా క్రమేపీ ఇది అక్కడి నుంచి అక్కడి నుంచి నెమ్మదిగా వ్యాప్తి చెందుతూ ఇతర ప్రదేశాలకు వెళ్ళింది. కానీ శాస్త్రీయంగా మన దగ్గరికి మాత్రం అరకు ప్రాంతంలో కాఫీ తోటల్లో మనం దాదాపుగా రెండు వేల మూడు రెండు వేల ఐదు సంవత్సరంలో గుర్తించాం ఒక్క ప్రథమంగా.
గుర్ గుర్తించారు. ఆహా.
తర్వాత ఈ మధ్య కాలంలో అంటే మూడేళ్ల కిందట మేము అంబాజీపేటలో పనిచేస్తున్నప్పుడు జొన్నాడ పరిసర ప్రాంతాలు, గోదావరి నదీ తీర ప్రాంతాల్లో ఎక్కువగా నర్సరీలు ఉన్న చోట ఈ నత్తల యొక్క తీవ్రత చాలా ఎక్కువగా గమనించాం. అప్పుడు రైతు సోదరులు కూడా చాలా ఆందోళన చెందారు.
ఓకే అండి.
ఎందుకంటే అప్పటి వరకు ఈ నత్తల్ని ఇంత ఉధృతిగా మన దగ్గర చూడలేదు. ఈ ఒక్క ప్రథమంగా దాన్ని చూడడంతో మనకి మేము నేర్చుకున్న విజ్ఞానంతో పాటు రైతుల యొక్క అనుభవాన్ని తీసుకుని కొన్ని శాస్త్రీయ పరిశోధనలు చేసి నత్తల్ని తక్కువ ఖర్చుతో ఎక్కువ కాలం నిర్మూలించే పద్ధతులు కొన్ని మనం సూచించడం జరిగింది. అవి సత్ఫలితాలను కూడా ఇచ్చాయి. కానీ ముందే మనం చూసుకుంటే గత నెలలో పార్వతీపురం మన్యం జిల్లాలో దాదాపుగా బొప్పాయి తోటలో అరి అరికానెట్టు, బొప్పాయి, చామంతి, అలాగే జామ ఒక నాలుగు ఈ పంటలు ఉన్న ఒక ఎకరం తోటలో సుమారు లక్ష నత్తలు
ఓకే అండి.
తీవ్రత గమనించి గవర్నమెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం, తదనుగుణంగా మా ఉద్యాన విశ్వవిద్యాలయం నన్ను అక్కడ డెప్యూట్ చేశారు. ఈ రోజుగా అక్కడ సమర్థవంతంగా రైతు నివారించుకోగలిగే సూచనలు ఇచ్చాం. ఇప్పుడు రైతు ఆందోళన లేకుండా పూర్తిగా నత్తల నుంచి నిర్మూలించుకున్నాడు.
ఇప్పుడు అక్కడ మొత్తం నిర్మూలించబడ్డాయండి, పార్వతీపురం.
ఖచ్చితంగా నిర్మూలించబడ్డాయి. ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన అనుభవపూర్వకంగా పక్క రైతులు కూడా తీసుకుని సామూహికంగా నత్తల నివారణ అంటే అది అందరూ, ఎందుకంటే ఎంత తొందరగా దీన్ని నివారించుకుంటే అంత తక్కువ నష్టం జరుగుతుంది. ఎంత మనం అశ్రద్ధ చేస్తే, ముఖ్యంగా మనం నత్త గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఐదేళ్ళు బతుకుతుంది.
ఏ ఏ రక ఏ రకంగా నివారించాలంటారు?
దాదాపుగా ఒక్కొక్క నత్త ఐదు వందల నుంచి వెయ్యి పిల్లల్ని పెడుతుంది. మనం ఇక్కడ చూసినప్పుడు రెండు సంవత్సరాల్లో మొత్తం దాని యొక్క పిల్లలు పెట్టే మొత్తం అయిపోతుంది.
ఎంతకాలం అండి? ఎంతకాలానికి?
ఇంకా అవి పిల్లలు పెట్టిన తర్వాత ఇంకా మూడేళ్ళకు బతుకుతాయి.
ఓహో.
కాబట్టి ఒక నత్త దాదాపుగా వెయ్యి పిల్లల్ని పెడుతుంది. నత్తలో ఉన్నది ఏంటంటే
అంటే పిల్లల్ని పెడుతుంది అంటే గుడ్లు పెడుతుంది అంటారా?
గుడ్లే పెడుతుంది, గుడ్ల నుంచి పిల్లలు వస్తాయి, వెయ్యి గుడ్లు పెడుతుంది.
అదే అది వెయ్యి గుడ్లు పెడుతుంది. ఓకే అండి.
నత్తలో ఆడ మొగ చెందిన భాగాలు ఒకే నత్తలో ఉంటాయి.
ఓహో.
మనలాగా మానవుల్లాగా ఏకలింగాలు కాదు, ద్విలింగాలు.
అది
ఒకే నత్తలో రెండు భాగాలు ఉండడం వలన ఒక నత్త ఉండి ఆ నత్తతో ఇంకొకటి సంపర్కం చెందితే ఆ నత్తని మనం ఎక్కడికి తీసుకెళ్ళిపోతే ఆ నత్త నుంచి పిల్లలు ఎక్కువగా.
విలింగ్.
ఇప్పుడు ఈ నత్తలు నివారణ చేసుకోవాలంటే మనం ప్రథ ప్రథమంగా చెప్పేది అందరి రైతులు సామూహికంగా కలిసి కట్టుగా నివారణ చేసుకోవాలి.
పుట్టడం అది రైతు ఇండివిజువల్గా చేసే పని కాదండి, అందరూ రైతులు సామూహికంగా చే
ఒక తోటలో వచ్చిన తర్వాత రైతు అసలు ఇప్పుడు ప్రస్తుతం మనం చూసిన తోటల్లో అయితే ఐదు నెలల కిందట గమనించారు. దానంతరం అదే తగ్గుతుందని ఆయన తీసుకున్న కొన్ని చర్యలు సత్ఫలితాలు ఇస్తాయి అనుకున్నారు. కానీ అవి పునరుత్పత్తి ఎక్కువ చేసుకోవడం వల్ల ఈరోజు మనకి ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ తోట నుంచి ఇప్పుడు ఈయన నివారణ చేసుకోకపోతే ఈ తోట నుంచి పక్క తోటకి వ్యాపించే అవకాశం ఉంది.
అదే పక్క రైతులు కూడా జాగ్రత్త పడాలి.
కాబట్టి జాగ్రత్త పడాలి అందరూ కలిసికట్టుగా. అంటే ఈ రైతుకు చేదోడువాదోడుగా ఉండి వాళ్ళదనుకుని కూడా కొంచెం శ్రమదానం చేసి అయినా ఈ నత్తల్ని ఏరడంలో కానీ నిర్మూలించడంలో కానీ సహకరించాలి.
ఇప్పుడు తక్కువ ఖర్చులో వీటిని సత్వర నివారణకి ఏదైనా ఉపాయం చెప్పండి.
ఒక నత్త ఇంకో తోట ఒక తోట నుంచి ఇంకో తోటలోకి వెళ్లకుండా ఉండాలంటే ఐదు లీటర్ల నీటిలో ఒక కిలో ఉప్పు వేసి దానిని ఆ నీటిలో ఆ గాండ్రత ఆ సాల్ట్ గాండ్రత కాన్సన్ట్రేషన్ ఉన్న దాంట్లో గోని సంచిని ముంచి మన తోట పరిసర భాగాల్లో పెట్టుకుంటే ఈ నత్తల బాడీలోంచి మ్యూకస్ ఏదైతే ఉందో అది ఈ సాల్ట్ వలన బయటకు వచ్చేసి నత్త అక్కడికక్కడే క్షీణించిపోతుంది.
ఓకే అండి. ఓహోహో.
కాబట్టి తక్కువ ఖర్చులు అవ్వాలంటే ఒక తోట నుంచి ఇంకో తోటకి వ్యాపించకుండా ఉండాలంటే ఉప్పు నీటిలో ముంచిన గోనె సంచులు వాటిని తోట చుట్టూ వేసుకోవాలి. ఇంకోటి మనకి నత్తల్ని చంపే ఒక మెటాల్డిహైడ్ అని ఒక ఒక శుద్ధ ముక్క స్నెయిల్ కిల్ అంటారు. దాని కేజీ దా మనకి తొమ్మిది వందల యాభై రూపాయలకి దొరుకుతుంది. దానికి ఈ నత్తలు ఆకర్షించబడి చనిపోతాయి కాబట్టి తోటలో అక్కడక్కడ ఈ నత్తలు ఉండే చోట నత్తలు రాత్రిపూట ఎక్కువగా చెట్ల కిందను తుప్పల కింద చేరుతాయి.
అదే.
అలాంటి చోట్ల మనం ఎక్కడెక్కడైనా వేసుకుంటే ఈ నత్తలన్నీ అక్కడ చేరి ఆ యొక్క విషగుళికలను తిని అక్కడికక్కడే చనిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓహో.
ఇంకో మూడోది ముఖ్యమైనది ఏంటంటే మనకి మిగతా పంటల్లో లాగా మనకు ఉద్యాన పంటల్లో సూక్ష్మధాతువుల అవసరం చాలా ఉంది. మనం ఇప్పుడు వరకు చూసింది తక్కువ ఖర్చుతో అయిపోయింది కాపర్ సల్ఫేట్. కాపర్ సల్ఫేట్ లీటర్కి ఒకటిన్నర నుంచి రెండు గ్రాములు, దాంతోపాటు ఐరన్ మిశ్రమం కలిపిన సూక్ష్మధాతు ఏదైనా కలిపి అదొక నో ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, ఈ రెండు కలిపి మనం నత్తలు ఉన్న చోట పిచికారీ చేస్తే వెంటనే నత్తలు చెట్టు నుంచి కింద పడిపోతాయి.
ఓ ఓ
ముప్పై శాతం వరకు అక్కడికక్కడే క్షీణించిపోయి చచ్చిపోయడానికి అవకాశం ఉంది. మిగతా డెబ్బై శాతం కదలలేని పరిస్థితిలో ఉండి ఇంకా చావడానికి రెండు మూడు రోజులు సమయం పడుతుంది కాబట్టి అలాంటివన్నింటినీ కూడా మనం సేకరించి ఉప్పు నీటి ద్రావణంలో వేసేస్తే సత్వరమే మనకి నత్తల నుంచి నివారణ చర్యలు వచ్చేస్తాయి.
ఓహో ఓకే అండి.
ఇది కాకుండా ఇంక మనకి విషపు ఎర్రలు తయారు చేయడం అన్నీ ఉన్నాయి, కానీ కొంచెం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి.
అసలు విషయం మందు కలుపు మందుకే చావట్లేదని చెప్తున్నాడు ఆయన.
అవును, మనం అందరం ఏంటంటే మనకు తెలిసింది రైతు సోదరులు ఏం చేస్తారంటే వాళ్ళకి అందుబాటులో ఉన్న మందుల్ని కొడతారు, పురుగుల్ని కొట్టే మందుల్ని కొడతారు.
కొడతారు.
కానీ నత్తలు పురుగుల జాతికి చెందింది కాదు, గ్యాస్ట్రోపోడా మొలస్కా, ఇది ఒక వేరే సైంటిఫిక్ ఆర్డర్కి చెందింది, ఫైల ఫైలమ్.
సైంటిఫిక్ నేమ్ అండి అది. ఓహో.
సో ఇది మనకి పురుగులకు చెందిన జాతి కాదు కాబట్టి ఈ నత్తల్ని చంపడానికి వేరే నివారణ పద్ధతులు ఉన్నాయి, వాటిని ఆచరిస్తేనే నిర్మూలన అవుతుంది. కానీ మామూలుగా మనకు తెలిసిన నివారణ పద్ధతులు తీసుకొస్తే దానివల్ల మనకి ఖర్చు తప్ప ఉపయోగం ఉండదండి.
ఓకే ఓకే అండి, విన్నారు కదండి మన శాస్త్రవేత్త చెప్పినటువంటి విషయాలు, నత్తలు ఎలా నివారించుకోవాలనేది సమగ్రంగా మీకు చెప్పారండి. కాబట్టి త తక్షణం సాటి రైతులు కూడా ఈ నత్తలు ఎవరి పొలాలు అయితే లేవు వారు కూడా ఈ నత్తలు ఉన్నటువంటి పొలాల్లో ఉన్న రైతులకు కొంచెం సహాయం చేసి వాళ్ళకి తగిన సూచనలు ఇచ్చి వాళ్ళకి అవసరమైతే ఫిజికల్గా కూడా మనం హెల్ప్ చేసి ఈ నత్తల నివారణ చేయమని అయితే చెప్తున్నారండి. ఓకే అండి, బై అండి.